రాజకీయాలంటే అధికారం కాదు, రాజకీయాలంటే దర్పం కాదు, రాజకీయాలంటే సామాజిక పునరుజ్జీవనం కోసం ఆలోచించి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానాన్ని ఎంచుకోవడం నిజమైనటువంటి రాజకీయాలకి అర్థాన్ని ఇచ్చేటువంటి పద్ధతిలో మహబూబ్ నగర్ First అనేటువంటి పేరుతో మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రియతమ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. రాష్ట్రములో దేశములో ఏ జిల్లాలో లేనటువంటి పద్ధతిలో నవరత్నాలు అనేటువంటి పేరుతో 9 అంశాల మీద నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, ప్రవేశ పరీక్షల పట్ల, రిటైర్డ్ అయినటువంటి వాళ్ళ యొక్క సాధికారత పట్ల, కళలు, క్రీడలు అనేటువంటి అంశాల మీద 9 అంశాలను ఎంచుకొని నవరత్నాలు అనేటువంటి పేరుతో నియోజకవర్గాన్ని సమగ్ర వికాసం కోసం ఒక అత్యున్నతమైనటువంటి ప్రణాళికాబద్ధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం అనేటువంటిది అద్భుతమైనటువంటి విషయం. రాజకీయాల్లోకి అందరికీ పాల్గొనేటువంటి స్వేచ్ఛ ఉంటుంది. విజ్ఞత కలిగి విద్యావేత్తలైనటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రాగలిగితే సమాజం కోసం పునరంకితమవుదామని పనిచేసుకునేటువంటి వాళ్ళు దోచుకుందాం దాచుకుందాం అనేటువంటి దానికి కాకుండా సమాజం యొక్క సమగ్రమైనటువంటి వికాసం కోసం, సబ్బండ సమాజం యొక్క సార్వభౌమత్వం కోసం ఎలా పని చేయాలనేటువంటి విషయం మీద అనేక రకాల ప్రణాళికా కమిషన్స్ కలుస్తూ నియోజకవర్గాన్ని రాష్ట్రములోకెల్లా అత్యుత్తమైనటువంటి నియోజకవర్గంగా అన్ని రంగాలలో అన్ని రకాల అభివృద్ధులు సాధించడం కోసం విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, శిక్షణా కార్యక్రమాలతో ఒక శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసేసి మహబూబ్ నగర్ First అనేటువంటి పేరుతో ఈ నవరత్నాల కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు శ్రీకారం చుట్టారు. రాజకీయాలను పక్కన పెట్టేసేసి, ఇజాలను పక్కన పెట్టేసేసి, సమాజమే అల్టిమేట్ అనేటువంటి పద్ధతిలో సమాజం యొక్క సమగ్రమైనటువంటి వికాసం కోసం అది పాఠశాల విద్య నుంచి మొదలుకుంటే కళాశాలలకు సంబంధించినటువంటి ప్రొఫెషనల్ కోర్సుల వరకు కూడా పయనీర్ పేరుతో, శతశాతం పేరుతో, ప్రీ ప్రైమరీ పేరుతో, ఎస్సీఈఆర్టీ కూడా డిజైన్ చేయలేనటువంటి డిజిటల్ కాంటెంట్ని డిజైన్ చేసి 5 మంత్ర అనేటువంటి పేరుతో 10th class విద్యార్థులకి రూపొందించినటువంటి అద్భుతమైనటువంటి పాఠ్య ప్రణాళిక ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఒక చర్చనీయ అంశం కాగలిగింది. గౌరవ ప్లానింగ్ కమిషన్ మెంబర్స్ అందరికీ నా ప్రార్థన, ఈ రాష్ట్రాన్ని ఏలేటువంటి ప్రతి పార్టీ ఎమ్మెల్యేలకి, ప్రజాప్రతినిధులందరికీ నా ప్రార్థన, ఒక్కసారి మహబూబ్ నగర్ ఫస్ట్కు వచ్చి విజిట్ చేయండి. మహబూబ్ నగర్ ఫస్ట్ని ప్రేరణగా తీసుకుని మీ ప్రాంతం యొక్క ప్రజల సమగ్ర వికాసం కోసం కనుక ప్రయత్నం చేయగలిగితే ఈ దేశంలో నమ్ముకున్నటువంటి ప్రజలకు నిజమైనటువంటి న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రజల యొక్క ఆర్థిక మేలు కోసం ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. నిజమైన రాజకీయం అంటే ఎలా ఉంటుందో, సమాజ సేవనే నిజమైన రాజకీయం, సామాజిక పరివర్తనే నిజమైనటువంటి రాజకీయం. ఎలక్షన్లు లేవు, ఓట్లు లేవు, ప్రజల నుంచి ఆశించేది లేదు. నమ్ముకున్న ప్రజల కోసం నాణ్యమైన జీవితాన్ని ఇవ్వాలనేటువంటి శ్రీనివాసరెడ్డి గారి ప్రయత్నం అభినందనీయం, ఆదర్శనీయం. నేను ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కసారి మహబూబ్ నగర్ First కార్యక్రమాన్ని విజిట్ చేద్దాం, మహబూబ్ నగర్ First కార్యక్రమాన్ని అధ్యయనం చేద్దాం. మీకు హృదయం ఉంటే మీ నియోజకవర్గాలు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.